హాయ్, హలో, నమస్తే, this is yours Manori. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా హస్బెండ్ బర్త్డే, పుట్టినరోజు. ఆ సందర్భంగా ఏదైనా ఒక స్వీట్ చేద్దాము అనుకుంటుంటే మా స్టూడెంట్ నందిని, మేడం మేడం రాగి పిండితో శాస్త్రాలు చేస్తాం మేడం, శాస్త్రాలే కదరా, శాస్త్రాలు చేస్తాం మేడం అనింది. సో ఆ శాస్త్రాలు ఎలా చేయాలి ఏమి ఈరోజు నేను మీకు చెప్తాను. సో రాగి పిండి, కొబ్బరి తురుమంటే మిక్సీకి కొట్టుకున్నారు, అండ్ బెల్లం, శనగపిండి కదా ఇది, శనగలు వేయించుకొని పొట్టు తీయకుండా మిక్సీకి, అండ్ బెల్లము, ఏలక. సో దీన్ని మురుకులు ఎలా రుద్దుతారో అలా దీంతో వేసి రుద్దుతారంట. సో అది ఎలా చేయాలి ఏమి మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. మళ్ళీ ఒకసారి ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. రాగిపిండి, బెల్లం, ఏలక, శనగపిండి ఏ శనగలు వేయించుకొని శనగింజలు పొడి కొట్టుకోవడం, అండ్ కొబ్బరి మిక్సీకి కొట్టుకోవడం. దీన్ని మనం ఎలా చేస్తామో చూపిస్తాం. ఇక్కడ వచ్చేసేయండి. ఇలా రాగి పిండిని వేడి నీళ్ళు కాంచుకొని రాగి పిండి వేసి బాగా కెలికి చేసుకోవాలి. అలా అని మనం అన్నం వేసి ముద్ద చేసుకున్నట్టు కాదండి, జస్ట్ రైస్ లేకుండా ఓన్లీ రాగి పిండిని ఒక మినిమం టైట్ వచ్చేంత వరకు మనం గోధుమ పిండి కలుపుకుంటే ఎలా వస్తుందో అలా టైట్ చేసుకొని దాన్ని మురుకుల్లాగా రుద్దుకుని శాస్త్రాలు చేస్తారు. మంచి స్వీట్ ఈరోజు టేస్ట్ చూసేద్దాం.
Audio preview. Audio preview.
So శాస్త్రాలు, రాగిపిండి శాస్త్రాలు అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి ఇవ్వడం ఆలస్యం. సో శాస్త్రాలు ఇలా తీసుకొని అండ్ వేడి వేడి పానకం అండి, కొబ్బరి, శనగింజలు, బెల్లము అండ్ ఏలకలు. ఈ పానకం తీసుకొని ఇలా వేసుకొని ఎస్ ఇలా వేసుకొని ఒరిజినల్ ఆవు నెయ్యి తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుందాం. సో అలాగే మా హస్బెండ్తో పాటు నాకు కూడా ఒక ప్లేట్ రెడీ చేసుకుందాం. స్పూన్ రమ్ముని.
Ready ready. ఇందులో కొంచెం శనగ్గింజల పొడి వేసుకుంటాము. మా హస్బెండ్కి ఈరోజు బర్త్డే, బర్త్డే సందర్భంగా స్పెషల్ చిన్న నీకు స్పెషల్ స్వీట్ రాగి పిండి శాస్త్రాలు.
రా రాగిపిండి శాస్త్రాలు.
Happy birthday to you, happy birthday to you చిన్న, happy birthday to you.
Thank you, thank you, thank you.
So మా హస్బెండ్కి ఎలా ఉంది?
బాగుంది.
ఏది నాకు తినిపించవా
అంటే శాస్త్రాలు కొద్దిగా ఉప్పు వేసారా లైట్గా?
లైట్గా?
ఆ, అదే తెలుస్తుంది.
సో టేస్ట్ ఎలా ఉందో నేను కూడా చూసి చెప్తాను.
మ్మ్.
Very very nice, very nice. చిన్న ఇది నీకు, ఇది నాకు, ఓకేనా?
Okay,
Thank you so much and happy birthday.
thank you.